అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ ప్రపంచ దేశాలకు దొరికిపోయాడు. ఎలా దొరికిపోయాడు అంటే రీజన్ చెప్తా. సో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ దేశాల మొత్తాన్ని, ప్రపంచాన్ని మొత్తాన్ని 150 సార్లు పేల్చేస్తా అంటూ కూడా నా దగ్గర దానికి సంబంధించిన అణ్వాయుధాలు ఉన్నాయంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచ దేశాధినేతలు మాట్లాడుకుంటున్న పరిస్థితి. నిజంగా అన్ని అణ్వాయుధాలు ఉన్నాయా అమెరికా దగ్గర? మరి ఇదే డొనాల్డ్ ట్రంప్, ఇదే అమెరికా కేవలం అణ్వాయుధాలు మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ వల్ల ప్రపంచ దేశాలకి రేపొద్దున ఇబ్బంది అనే ఒకే ఒక్క రీజన్తో గతంలో చాలా దేశాల మీద దాడులు చేశాయి. ఇరాన్ మీద చేశాయి, ఇరాక్ మీద చేశాయి, ఆఫ్ఘనిస్తాన్ మీద చేశాయి. అంటే ట్రంప్ యొక్క వైఖరి ఇప్పుడు ఇక్కడ ఏంటో కూడా ప్రపంచ దేశాలకి వాళ్ళ తేటతెల్లమైంది నిజంగా. ఎందుకంటే మొన్నటిదాకా నాకు నోబెల్ శాంతి అవార్డు కావాలి, సో నాకు ఇవ్వకపోతే అమెరికాకి అవమానం, లేదంటే నేను 7 ప్రపంచ యుద్ధాలను ఆపాను, దాదాపుగా ఒక 10 బిలియన్ పీపుల్ని నేను సేవ్ చేశా, వాళ్ళందరూ చనిపోయేవాళ్ళు నేను కనుక రియాక్ట్ అవ్వకపోతే అని ఇన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడిన ట్రంప్ మరి వాళ్ళ నేను ప్రపంచాన్ని పేల్చేస్తా, నా దగ్గర దానికి సంబంధించిన అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ నిజంగా? సో ఇదే అంశంపై ఇప్పుడు చాలామంది దేశాధినేతలు మాట్లాడుకుంటున్న పరిస్థితి, గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ ద్వంద్వ వైఖరి బయటపడింది కాబట్టి మరి ప్రపంచ దేశాలపై ఇప్పుడు ఆయన ఇస్తున్న సందేశం ఏంటి నిజంగా? ఒక రకంగా న్యూయార్క్లో అయితే మేయర్ ఎలక్షన్ జరిగిందో దాన్ని కొంచెం డైవర్ట్ చేయడం కోసం ఆయన మాట్లాడుతున్నాడా, లేకపోతే నిజంగానే అణ్వాయుధాలు ఉన్నాయా? మరి నిజంగానే అణ్వాయుధాలు అంటే ట్రంప్పై ఇంకా అమెరికాపై ప్రపంచ దేశాలు తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటి? సో ఎవ్వరికి అంతు చిక్కని నిజంగా ఇవన్నీ కూడా, ఈ ప్రశ్నలన్నీ కూడా. సో ఏదేమైనప్పటికీ ట్రంప్ ఇప్పటికే ట్రేడ్ వార్ కొనసాగిస్తూ ప్రపంచ దేశాలకి ఒక రకంగా బూచయ్యాడు. ఈవెన్ అమెరికాలో ఉన్న ప్రజలకు కూడా, ఆ అమెరికా నగర వాసుల పౌరులకు కూడా ఆయన ఒక దెయ్యంలాగా తయారయ్యాడు. ఇప్పుడు ఆయన తీసుకున్న డెసిషన్స్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఈవెన్ దానికి చిన్న ఎగ్జాంపులే మొన్న న్యూయార్క్లో జరిగిన అయితే మేయర్ ఎలక్షన్లో మామ్దాని గెలుపు. ఆ ఒక్కదానికి నిజంగా ఆయనకి ట్రంప్కి ఏడుపు ఒక్కటే తక్కువ, వైట్ హౌస్లో కూర్చొని ఏడవడం ఒక్కటే తక్కువ. ఎందుకు ఆ మాట అంటున్నా కూడా చెప్తా. ఎందుకంటే ఆయన రిపబ్లికన్ పార్టీకి సపోర్ట్ చేయకుండా ఒక ఇండిపెండెంట్ సపోర్ట్ చేసి ఎలాగైనా సరే డెమోక్రటిక్ని వాళ్ళని ఓడించాలనే ఒక ఇదితో ఆయన చేసిన వ్యూహం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ యొక్క స్ట్రాటజీని కిల్ చేసి మరి అక్కడ మామ్దాని విజయం సాధించాడు. సరే, ఫ్రీ బస్ పెట్టాడా, ఉన్నోళ్ళ దగ్గర లాక్కొని, లేకపోతే వాళ్ళు ట్యాక్స్లు వేసి దాని త్రూగా వచ్చిన వాటికి ఫ్రీ బస్ పెడతాడా, అది తర్వాతి విషయం. కానీ ఒక రకంగా అక్కడ అమెరికా నగర వాసుల్లోనే చాలా మందిలో ఒక వ్యతిరేకత అనేది ట్రంప్ మీద తేట తెల్లమైందని చెప్పాలి. సో ఇప్పుడు ప్రపంచ దేశాలకి ఏమని మెసేజ్ ఇస్తాడు? లేదు, ప్రపంచం అంతా శాంతిగా ఉండాలి, ఏ దేశమైనా సరే బిజినెస్ నేను చెప్పినట్టే చేయాలి, నేను చెప్పిన వాళ్ళతోనే చేయాలి, లేదంటే నేను టారిఫ్ వార్ వేస్తా. చైనా మాట వినట్లేదా? 25% టారిఫ్ వార్. లేదు, అసలు వాళ్ళ దగ్గర ఉండే రేర్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇవ్వడానికి వాళ్ళు సంకోచిస్తున్నారా? 200% ట్యాక్స్. లేదు, అమెరికా రష్యాతో చమురు ఒప్పందం చేసుకుంది, 25% జరిమానా, ట్యాక్స్ కాదు జరిమానా, ట్యాక్స్ తర్వాత విధించేది జరిమానా. సో ఇలాంటి పోకడలకు పోయిన ట్రంప్ ఇప్పుడు ప్రపంచ దేశాలను పేల్చేస్తా అని అనడం ఎంతవరకు కరెక్ట్? సో ట్రంప్ గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manam TV.